స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు జాతీయ డాక్టర్స్ డే వేడుకలు నిర్వహించారు. అధ్యక్షుడు ఎన్విటి ప్రధాన కార్యదర్శి తాళ్ల శ్రీధర్ గౌడ్ సభ్యులతో కలిసి డాక్టర్స్ అందరినీ శాలువాలతో సత్కరించి గిఫ్ట్స్ అందజేశారు. అనంతరం అధ్యక్షుడు ఎన్విటి మాట్లాడుతూ డాక్టర్ బిధాన్ చంద్రరాయి జయంతిని ప్రతి సంవత్సరం జూలై ఒకటిన జాతీయ డాక్టర్స్ డేగా జరుపుకుంటారని అన్నారు. దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ తరపు నుండి ప్రతి సంవత్సరం డాక్టర్స్ డే జరుపుకుంటామని, తల్లిదండ్రులు జన్మనిస్తే పునర్జన్మ డాక్టర్స్ ఇస్తారని, భగవంతుడికి మరో రూపం డాక్టర్ అని, రాత్రి పగలనకుండా వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్స్ని గౌరవించుకోవడం అనేది మన ధర్మమని, గురువులను పూజించుకున్నట్టు డాక్టర్స్ని కూడా పూజించుకోవాలని ఈ సందర్భంగా వారు అన్నారు.
ఇష్టం. ప్రతి సంవత్సరం ఉండేవాడు, ఈ సంవత్సరం ఆయన కనపడకపోయారు. కొంచెం నాకు ఎందుకో బాధాకరంగా అనిపించింది. ఆయన ఇంటికి పోయి అయినా కలిసి వస్తాం మీ సభ్యులం అప్పుడే అనుకున్నాం, కాకపోతే లేకపోవడం కొంచెం బాధాకరం. అయితే డాక్టర్స్ గురించి ఇందాక చెప్పి నేను రెండే మాటలు చెప్తున్నాను. నేను దాదాపు ఇరవై సంవత్సరాలు దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసి ఇరవై సంవత్సరం నడుస్తున్నది. అందులో డాక్టర్ రవిప్రకాష్ గారు కూడా ఇలా సభ్యులే. శ్రీలత ప్రధాన కార్యదర్శి అండ్ గౌరవాధ్యక్షులు జాయిన్ కండి. మేము దాదాపు పది పదిహేను సంవత్సరాలు వీరి సేవలను ఉపయోగించుకున్నాం. డాక్టర్ రవిప్రకాష్ గారు మాకు ప్రతి చిన్న అంటే మా సభ్యులలో ఏదైనా ఆపరేషన్లు కానీ, ఏ మధ్యరాత్రి ఫోన్ చేసినా, ఏ చిన్న విషయానికి చిన్న విషయానికి ఫోన్ చేసినా కూడా వారు స్పందించేవారు. అలాగే రవణతో పాటు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ఇక కృష్ణన్న అంటే చెప్పలేదు, చాలా ఇబ్బంది పెడుతుంటాను నేను. ఫోన్ చేసి అన్న బిల్లు తక్కువ చేయాలి తక్కువ చేయాలని చాలా ఇబ్బంది పెడుతూనే ఉంటాను. ఏంటంటే మాకు తప్పదు, ఏంటంటే మాకున్న పరిచయాలు అనుకోండి, ఏమన్నా అనుకోండి, మిమ్మల్ని ఇబ్బంది పెడుతూనే ఉంటా. కొంచెం తక్కువ చేయాలంట తప్పదు. అలాంటిది మన అన్న అయితేంది, శశికళ మేడం అయితేంది, చాలామంది, ఆ జ్యోతి మేడం అయితేంది, అలీసార్ అయితేంది, చాలామంది డాక్టర్ వేణుధర్ రెడ్డి అని అయితేంది, అందరు మాకు ఉన్న అంటే టౌన్లో ఉన్న డాక్టర్స్ మొత్తం మాకు సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ఏ రాత్రి ఫోన్ చేసినా కూడా సహాయ సహకారాలు వాళ్ళు ఉంటాయి. వాస్తవంగా చెప్పాలంటే మనకి ఏ ఆపద వచ్చినా కూడా అమ్మ అంటాం, దేవుడు అంటాం, భగవంతుడు అంటాం. కానీ ఆ తర్వాత గుర్తొచ్చే వ్యక్తి ఒకే వ్యక్తి అంటే డాక్టర్. డాక్టర్ తర్వాత ఎవరైనా, ఎందుకంటే అమ్మ నాన్నలు జన్మనిస్తే పునర్జన్మనిచ్చే వ్యక్తి ఎవరంటే డాక్టర్ గారు ఒక్కరే. వాళ్ళు ప్రతిదీ అంటే ఇక్కడ కొన్ని కేసులు ఆడ ముందలు ఉంటాయి, ఏమవుతుందో కూడా తెలియదు, అయినా కూడా వాళ్ళు ముందుకు వెళ్ళి మేము బతికిస్తాం, ఏదైనా చేయగలుగుతాం అని చెప్పేసి అద్భుతాలు సృష్టించే వ్యక్తులే మన డాక్టర్. అలాంటిది ఇటువంటి వెనకబడిన నియోజకవర్గం S T constituency, S C S T constituency ఇది చాలామంది ఇలిటరేట్, ఏమి తెలియని వాళ్ళు అటువంటి నియోజకవర్గంలో ఉండి వాళ్ళంటే కోపతాపాలతో వచ్చినా కూడా వాళ్ళని చల్లబరుస్తూ ఏం కాదు ఏం కాదు, ఏ దెబ్బ తగిలినా కానీ ఏదైనా ఆపదలు వచ్చినా ప్రెగ్నెన్సీ, ఎక్కువ ప్రెగ్నెన్సీ కేసులు వస్తుంటాయి ఇక్కడికి, వాళ్ళకు నచ్చజెప్పి దిగ్విజయంగా ముందుకెళ్తున్న మన దేవరకొండ కాన్స్టిట్యున్సీ డాక్టర్లందరికీ మరొకసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒకసారి చప్పట్లతో గట్టిగా వాళ్ళకు తెలియజేద్దాం.
అన్న, దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ తరపు నుంచి మన వాళ్ళకు మేము ఎప్పుడు మా సహాయ సహకారం ఉంటే, అంటే మీరు ఏమంత సహాయ సహకారం అంటే మీకు చేసేదానికి మీకు చాలా తక్కువ. మీరు ఎప్పుడు ఏమన్నా ఇది ఉన్నది మాకు ఇది కావాలని చెప్పేసి.